తెలంగాణ కుమారులందరికీ నమస్కారం. ఇదే మన దగ్గరలో కర్ణాటకలో ఉన్నటువంటి మన ఎవరైతే కుమ్మర వృత్తి నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్లకు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. అదే సెంట్రల్ విలేజ్ పాటరీ ఇన్స్టిట్యూట్ ఇక్కడ కర్ణాటకలోని బెల్గాం దగ్గర ఉన్నటువంటి ఖానాపూర్లో ఇన్స్టిట్యూట్ ఉంది. దీంట్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇక్కడ చూస్తే పూర్వకాలంలో మనము మన ఇంటి దగ్గర బేరింగ్ సారి కట్టేసి తింపే సారి ఇక్కడ ఉన్నది. దీంతో పాటుగా ఇక్కడ మనకు ట్రైనింగ్ ఏదైతే డైలతోటి చేసే అన్ని మట్టి పాత్రలు చూడండి, అందంగా ఉన్నాయి మట్టి పాత్రలు కూడా. అక్కడ వాటర్ బాటిల్ కానివ్వండి, టీ కప్పులు కానివ్వండి, రకరకాల ఈ మట్టి కూడా మనకు ఏ విధంగా తయారు చేయాలో మట్టి కూడా ట్రైనింగ్ ఇస్తూ ఆ మిషన్లు, దానికి సంబంధించిన మిషన్లు కూడా ఇక్కడ ఉన్నవి. వాటితో పాటుగా జిగ్గర్ అండ్ జాలి మిషన్లు, దీంట్లో వాటర్ గ్లాసులు, టీ కప్పులు, ఎన్నో రకాల ఐటమ్స్ జిగ్గర్ అండ్ జాలి మిషన్ మీద చేయొచ్చు. వాటి మీద కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి ట్రైనింగ్కు అంటే ట్రైనింగ్కు పురుషులే కాకుండా మహిళలు కూడా వచ్చి ఇక్కడ మన రాష్ట్రం నుంచి ఇంకా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ శిక్షణ మహిళలు పొందుతున్నారు. ఎందుకంటే మన ఇంట్లో మనమే ఎందుకు మట్టి పాత్రలు తయారు చేసి ఆర్థికంగా ఎదగొద్దు అని. వీళ్ళందరూ చాలా చదువుకున్న వాళ్ళే, చదువు రాని వాళ్ళు కాదు. చదువుకొని ఎక్కడనో పోయి ఎవరి చేతి కింద ఉద్యోగం చేసే బదులు మన మట్టి పాత్రలోనే ఆర్థికంగా ఎంతో ఎదిగే యొక్క శక్తి మన మట్టి పాత్రల తయారీలో ఉంది అని నిరూపించడానికి వాళ్ళు శిక్షణ పొందుతున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మాస్టర్ వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్న మహిళలకు ఎలా చేయాలి ఏంటి అని మిషనరీస్ ముంగట పెట్టి వాళ్ళు తయారు చేసే విధానాన్ని వాళ్ళకు నేర్పుతున్నాడు, వాళ్ళకు చెబుతున్నాడు కూడా, మీరు ఇలా చేయాలని నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మన పురుషులు కూడా ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ నేర్చుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా డిగ్రీ, పీజీ ఎంబీఏలు చేసిన వాళ్ళు.
ఇక్కడైతే మన తెలంగాణ మంచిర్యాల నుంచి తను వచ్చి ఇక్కడ మట్టి పనులు, మన మట్టి పాత్రల ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది. మీ పేరేం పేరు?
నా పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్. ఎక్కడ?
మంచిర్యాల.
మంచిర్యాల ఐబీ కాలనీలో శ్రీకాంత్ గారు వచ్చి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది.
ఐబీ కాలనీ.
చాలామంది మేము బాగా చదువుకున్నాం, ఈ మట్టి పని చేయాలని అనుకుంటారు. కానీ ఇక్కడ బాగా చదువుకున్న వాళ్ళే వచ్చి శిక్షణ పొందుతారు. ఎవరి దగ్గర ఎందుకు పని చేయాలి, మన వృత్తిలోనే ఎంతో డబ్బు ఉంది అనుకుంటే దాన్ని సంపాదించగలుగుతామని ఇక్కడ వీళ్ళు వచ్చి నేర్చుకొని మన వృత్తిని కొనసాగించి ఆర్థికంగా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు.
ఏదైతే నువ్వు ఇక్కడ 4 నెలలు ట్రైనింగ్ తీసుకుంటున్నావో, ఈ ట్రైనింగ్ వల్ల అంటే నువ్వు మన తెలంగాణలో ఉన్న ఇంకా నీలాంటి యువకులకు ఏం చెప్పగలుగుతావు? అంటే ఈ వృత్తి నేర్చుకోవడం వల్ల, అంటే ఈ రోజు ఉన్న తెలంగాణలో ఈ మన మట్టి పాత్రలకు ఉన్న డిమాండ్ని బట్టి ఇంటి దగ్గర నుండి నేనే మట్టి పాత్రలు ఎందుకు చేయొద్దు నేర్చుకోవాలనే ఉద్దేశంతో వచ్చినావా?